తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసిన నగరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ విజయపురం మండలం ఉపాధ్యక్షులు, ఆలపాక పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులు ఇల్లత్తూరు రవిచంద్రారెడ్డి. ఈయన 1998వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీలో చేరి క్రియాశీలకంగా వ్యవహరించారు. తెలుగుదేశం పార్టీలో సింగిల్ విండో ఉపాధ్యక్షులుగా, విజయపురం మండల కోశాధికారిగా, ఆలపాకం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా సేవలను అందించారు. స్వర్గీయ గాలి ముద్దుకృష్ణమ్మ నాయుడుతో సన్నిహితంగా మెలిగేవారు. సమస్య ఏదైనా గాలి ముద్దుకృష్ణమ్మ నాయుడు దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే స్పందించి సమస్యలు పరిష్కారం చేసేవారు అని జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ తెలియజేశారు. అలాగే తండ్రికి తగ్గ తనయుడుగా గాలి భాను ప్రకాష్ గారు కూడా స్పందిస్తున్నారని, నగరి నియోజకవర్గం నందు అభివృద్ధి కార్యక్రమం చేస్తూ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నారని కొనియాడారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి, తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల గురించి ఇల్లతూరు రవిచంద్రారెడ్డి, ఆలపాకం నీటి సంఘం అధ్యక్షులు తెలిపారు. ముఖ్యంగా ఆలత్తూరు పంచాయతీని శాసనసభ్యులు గాలి భానుప్రకాష్ గారి సహాయ సహకారాలతో ఉత్తమ ఆయకట్టు చెరువుగా తీర్చిదిద్దడానికి తన కృషి చేస్తానని, రైతులందరికీ ఉపయోగపడే విధంగా అభివృద్ధి చేసి చూపిస్తానని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ అనంతరం ప్రసంగించారు.
నాకు విజయపురం మండల తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులుగాను, ఆలపాకం పంచాయతీలోని నీటి సంఘ అధ్యక్షులుగాను నియమించిన నగిరి నియోజకవర్గ శాసనసభ్యులు గారైన గాలి భానుప్రకాష్ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ఎదుగుదలకు సహకరించిన విజయపురం మండల కూటమి సభ్యులకు మరియు ఆలపాకం పంచాయతీ ప్రజలకు నా యొక్క ధన్యవాదములు. తెలుగు రాష్ట్ర ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు. నేను 1998లో తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవడం జరిగినది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం కార్యకర్తగా కొనసాగుతున్నాను. నాకు తెలుగుదేశంలో చాలా అవకాశాలు ఇచ్చారు. నేను పార్టీకి ఎంత కష్టపడ్డానో పార్టీ కూడా నాకు అంత, నేను కష్టపడిన దానికి పార్టీ కార్యకర్తగా నన్ను గుర్తించి నా కష్టానికి తగ్గ గుర్తింపు కూడా పార్టీ ఇచ్చింది. 2002, 2003లో తెలుగుదేశం సభ్యులుగా, మండల కోశాధికారిగా నాకు ఇవ్వడం జరిగినది. ప్రస్తుతం తెలుగుదేశం మండల ఉపాధ్యక్షులుగా దానికి నా వంతు కృతజ్ఞతలు, నా వంతు ప్రయత్నం నేను చేసినాను. సార్ గెలిచిన తర్వాత మేము అడిగిన ప్రతి ఒక్కటి చేశారు. చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ మా పంచాయతీకి గాను 30 నుంచి 40 వరకు చేసి పంపించారు. పెన్షన్లు మేము అడిగినంత ఇచ్చారు. సారు మేము పిలిచిన వెంటనే వచ్చి ప్రతి ఒక్క పనిని మాకు చేసి పెట్టేవారు. ఆయన సార్ గాలి ముద్దుకృష్ణనాయుడు గారితో చాలా ప్రత్యేకమైన అనుబంధం ఉంది. మాకు కావలసినంత చేసి పెడతా ఉన్నారు. ప్రతి హౌసింగ్ కానీ పెన్షన్ కానీ మేము ఏడుంటే ఆడికి వచ్చి మేము తిరుపతికి రావాలన్నా వద్దనేసి ఇంటి వరకు వచ్చారు. ప్రస్తుత ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారు తండ్రికి తగ్గ తనయుడుగా ఆయన పాదలో నడుస్తున్నారు. ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు క్షణంలో వచ్చి అందరికీ తీర్చి పెడతా ఉన్నారు. మేము అడిగిన వెంటనే ఏదైనా సరే చేసి పెడుతున్నారు మాకు. చంద్రబాబు నాయుడు గారి పాలన చాలా అద్భుతంగా ఉన్నది. సూపర్ 6 అమలు చేస్తున్నారు. తల్లికి వందనం మేలో ఇవ్వబోతున్నారు. ఉచిత బస్సు జూన్ జూలైలో ఇవ్వబోతున్నారు. రైతు భరోసా కూడా త్వరలో ఇవ్వబోతున్నారు. కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మొన్న బడ్జెట్లో కూటమి ప్రభుత్వం వ్యవసాయ రంగానికి చాలా ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగి ఉన్నది. ఆలపాకం పంచాయతీలోని సాగునీటి సంఘ అధ్యక్షులుగా ఇప్పుడు చేయబట్టే పనులను కొద్దిగా మా గాలి భానుప్రకాష్ గారి దృష్టికి తీసుకువెళ్ళి కొన్ని చెప్పున్నాం. ఇప్పుడు ఒకటి కలుజు బాగలేదు, దాన్ని సరి చేయాలి. ఫీల్డ్ ఛానల్ నుంచి చెరువు నుంచి ఫీల్డ్ ఛానల్గా కొంత ఒక కిలోమీటర్ వరకు ఫీల్డ్ ఛానల్స్ ఉన్నాయి. దాన్ని సిమెంట్ రోడ్డు, సిమెంట్ కాలువగా ఏర్పరచమని అడిగి ఉన్నాము. త్వరలో దాన్ని కూడా చేస్తామని ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం 5 లక్షల్లో మాకు గ్రాంట్ విడుదలై ఉన్నాయి. చెరువు నుంచి చెరువుకు వచ్చే కాలువ దాన్ని పూడికి తీయాలని మా సార్ చెప్పున్నారు. దానికి ధన్యవాదాలు సార్కి. రాష్ట్రంలో నా యొక్క పరిధిలో మా పంచాయతీ పరిధిలోని సాగునీటి సంఘ అధ్యక్షులుగా ఉత్తమ పంచాయతీ, ఉత్తమ ఆయకట్టుదారుడిగా కావాలనుకొని కోరుకొని దానికి ఏమేమి కావాలో దాన్ని అంతా చేసి మా భానుప్రకాష్ అన్న గారి దగ్గర నేను మన్నన పొందగలను. మన చంద్రబాబు నాయుడు గారు మాకు అన్ని విధాలా సహకరిస్తున్నారు. లోకేష్ గారు మాకు అన్ని విధాలా సహకరిస్తున్నారు. జై చంద్రబాబు, జై లోకేష్, జై జై భానుప్రకాష్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.